స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee నుదుటికి గాయమైన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె నుదుటికి గాయమైంది, రక్తం ధారాళంగా కారుతోంది. ముక్కును దాటేసి చివరకు నోటి దగ్గరకు కూడా రక్తం వెళ్ళింది. నిద్రలో ఉన్నారు మమత. అయితే ఈ గాయం తీవ్రత ఏంటనేది చూస్తే తెలిసిపోతుంది. మామూలుగా అది చిన్న గాయమే. ఇక తృణమూల్ కాంగ్రెస్ అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి మమతా గాయం గురించి సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలిసింది. ప్రధాని మోడీ నుంచి రాహుల్ గాంధీ వరకు అందరూ దీదీ తొందరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మమతను వెంటనే ఎస్ఎస్కేఎం హాస్పిటల్కి తరలించారు. ఆ తర్వాత న్యూరో సర్జన్ నుంచి హేమాహేమి డాక్టర్లంతా కూడా ఆసుపత్రికి చేరుకుని పరీక్షలు చేశారు. చివరకు మూడు కుట్లు పడ్డాయని, గాయం కాస్త లోనికి అయిందని డాక్టర్లు చెప్పారు. అయితే ఆమెకు ఎలాంటి తీవ్రమైన ఆందోళనకరమైన పరిస్థితి ఏమీ లేదు. మూడు కుట్లు వేశాము, వారం పాటు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందని డాక్టర్లు చాలా క్లియర్గా చెప్పారు. మరి గాయం ఎలా అయిందంటే దానిపై పది రకాల మాటలు చెప్పారు తృణమూల్ కాంగ్రెస్ నేతలు. మొదట మమత సోదరుడు కార్తిక్ బెనర్జీ మాత్రం కాళీఘాట్ ఇంట్లో కాస్త నలతగా అనిపించి కింద పడ్డారు. సరాసరి షార్ప్గా ఎత్తుగా ఉన్న నేలపై పడడంతో నుదుటికి దెబ్బ తాకింది అని చెప్పారు. అది కూడా కోల్కతాలోని బాలిగంజ్ ప్రాంతం నుంచి వచ్చిన మమత వేగంగా ఇంట్లోకి వెళ్లిపోయారు. అప్పుడే పడ్డారని చెప్పారు ఆయన. ఇక మరో టీఎంసీ లీడర్ శశి పంజా మాత్రం కళ్ళు తిరిగినట్లు అనిపించింది, అందుకని కింద పడ్డారని చెప్పారు. ఇక ఆ తర్వాత కాసేపటికే హాస్పిటల్ డైరెక్టర్ మణిమోయ్ బందోపాధ్యాయ్ మాత్రం మమతను ఎవరో నెట్టడంతో కింద పడ్డారని తెలియజేశారు. దీంతో అంతా గందరగోళంగా తయారైంది. మమతను తన సొంతింట్లో ఎవరు నెడతారు, దీని వెనక కుట్ర ఉందా అనే కోణంలో వార్తలు మొదలయ్యాయి. ఆ వెంటనే డాక్టర్ బందోపాధ్యాయ్ తన మాటలను సవరించుకున్నారు. మమతను ఎవరూ నెట్టలేదు, నెట్టినట్లుగా అనిపించి కింద పడ్డారని కవర్ చేశారు ఆయన. ఇక పెద్ద గాయం కాకపోవడంతో మమత అభిమానులు, పార్టీ శ్రేణులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ మమత గాయం ఎంత కంగారు పుట్టించిందో అంతే రేంజ్లో సోషల్ మీడియాలో సెటర్లు కూడా మొదలయ్యాయి. అదేంటంటే ఒక ముఖ్యమంత్రి ఇంట్లో ఎప్పుడూ డాక్టర్తో పాటు వైద్య సిబ్బంది ఉంటారు, అంబులెన్స్ కూడా ఉంటుంది. అలాగే మమతకు గాయమైతే డాక్టర్ వెంటనే స్పందిస్తారు. చివరకు నర్సైనా కూడా గాయం కాగానే ప్రథమ చికిత్స చేస్తారు, రక్తం క్లీన్ చేస్తారు. కానీ మమత లాంటి ఓ సీఎంకు గాయమై రక్తం కళ్ళలోకి నోట్లోకి వెళుతుంటే క్లీన్ చేయకుండా ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారు తృణమూల్ కాంగ్రెస్ నేతలు. మమతకు గాయమైతే రక్తం తుడిచే నాదుడే లేడా? ఒక సీఎం స్థాయి వ్యక్తికి వందల మంది సిబ్బంది ఉంటారు, ఐఏఎస్ల నుంచి ఐపీఎస్ స్థాయి భద్రతాది కూడా ఉంటారు. కానీ అదేంటో మమతకు గాయమై ఆమె నిద్రపోతుంటే ఎంచక్కా ప్రాథమిక చికిత్స చేయకుండా, రక్తం కూడా క్లీన్ చేయకుండా ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి హాస్పిటల్కి తీసుకెళ్లారు. మమతకు సాయం చేసేవారే కరువయ్యారా? రక్తం తుడిచేవారే లేరా? ఇదెక్కడి దౌర్భాగ్యం అంటూ కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కామెంట్లు ధారాళంగా పెడుతున్నారు.
ఇదంతా ఒకదైతే అదేంటో మరి సరిగ్గా ఎన్నికలకు ముందే మమతా బెనర్జీకి గాయాలవుతూ ఉంటాయి. గతంలో కాలుకు పెద్ద కట్టే కట్టుకొని ఫుట్బాల్ ఆడిన చరిత్ర మమతా బెనర్జీది. ఈసారి లోక్సభ ఎన్నికలకు ముందు ఏకంగా తలకు గాయమైపోయింది. రక్తం కూడా క్లీన్ చేయకుండానే ఫోటోను సోషల్ మీడియాలో పెట్టి పబ్లిష్ చేసేశారు. అంటే సెంటిమెంటు మళ్లీ రగిల్చారన్నమాట. మమతకు గాయమైతే పాపం అని జగన్ ఓట్లేస్తారనేది వారి నమ్మకం. ఇదంతా కూడా గతంలో ప్రశాంత్ కిషోర్ అనే ఎన్నికల స్ట్రాటజిస్ట్ ఇచ్చిన దిక్కుమాలిన ఐడియా. మరి దానినే మళ్లీ ఫాలో అవుతున్నట్లున్నారు మమత. చిన్న గాయాన్ని పబ్లిసిటీకి వాడుకుంటున్నారని ప్రతిపక్షాలు ఆల్రెడీ విమర్శలు గుప్పించారు. కానీ దీనికి ప్రతిపక్షాలే అవసరం లేదు, సోషల్ మీడియా చాలు. వారి రేంజ్లో వారు ఉతికి ఆరేస్తూ ఉంటారు. వాస్తవానికి గతంలో చిన్న గాయానికే కాలు మొత్తం కట్టుకట్టుకున్నారు మమత. ఇప్పుడు గాయంతో పాటు రక్తం కారి దారుణ పరిస్థితుల్లో మమత ఉన్నట్లు తృణమూల నేతలు సోషల్ మీడియాలో ప్రచారం చేసి సెంటిమెంట్తో ఓట్లు పొందే ప్రయత్నం చేస్తున్నారు. కనీసం రక్తం కూడా తుడచకుండా చాలా కసిగానే ప్రచారం చేసుకుంటున్నారు. మరి మరి ఇలాంటి ప్రచారానికి మీరు ఓటేస్తారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.